ఇక్కడ ఉన్న ప్రజలతో కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది వాస్తవంగా ఇక్కడ నిజంగా ఈ కాలనీ ప్రజలకు దాదాపుగా నెల రోజుల పైన దాదాపు రెండు మూడు రోజులుగా కనీసం కనీస అవసరాలకు కూడా నీళ్లు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు పడుతున్న ఇబ్బందులను ఇక్కడ స్థానికంగా ఉన్న పంచాయతీ కార్యదర్శి గారికి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న అధికార పార్టీ నాయకులకు స్థానిక ప్రజాప్రతినిధులకు విన్న పెట్టుకున్నా కూడా ఎవరు కూడా ఇక్కడ కన్నెత్తి చూడడం కానీ ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కారం చేయడం కాదు చేయడంలో ఏమాత్రం అంటే ఏమాత్రం ఇంట్రెస్ట్ పెట్టట్లేదు కేవలం ఈ కాలనీ ప్రజలను ఒక సవితల్లి పిల్లలను చూసినట్టు చూస్తూ ఈ కాలనీ ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఉన్నట్టు కాకుండా ఈ కాలనీ ప్రజలు ఎక్కడనో వేరే ప్రాంతంలో ఉన్నట్టుగా చూస్తున్నారు కావున నేను ఇప్పటికైనా ఇక్కడ అధికారికి ప్రత్యేకంగా చెప్తున్నా ప్రత్యేకంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా ఈ ప్రజల పక్షాన నిలబడి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న స్థానిక పంచాయతీ కార్యదర్శి విజ్ఞప్తి చేస్తున్నా ఈ కాలనీలో దాదాపు నెల రోజుల పాటు నీళ్లు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు ఈ మన గతంలో దాదాపు అవుతున్నారు ఈ కాలనీలో ఉన్న ప్రజలు ఈ కుంట వలన సరపాలతో ఎన్నో ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు ఎదుర్కొంటున్నారు కానీ ఈ పాలకులు అనుకోని ఊరగుట్ట చూసిన నీళ్ల పరిస్థితి విధంగా ఉంది ఇంకా ఐదో వాడు కాలనీలో కూడా అదే విధంగా చిన్నపల్లి రామకృష్ణ వారి గేట్ లో అక్కడ కూడా నీళ్ల పరిస్థితి విధంగానే ఉంది కాబట్టి ఈ రోజు ఈ రాంపురంలో నీళ్లు దొరకట్లేదు కనీస అవసరం కానీ తాగడానికి సారా గాని మద్యం గాని ఏ కాలనీ పోయినా ఏ గేరిపోయినా సారా లేని కాలనీ ఈ రామపురంలో ఉందంటే అసలు అసలు తెలియదు ఏ కాలం పోయినా సారా ఎరులై పడుతుంది ఏ కాలనీ పోయినాక మద్యం షాపులు బెల్ట్ షాపులు విచ్చల్గా పెరిగిపోతున్నాయి కానీ కనీస అవసరాలకు నీరు మాత్రం ఈ ప్రజలకు లేదంటే ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామో సరే అర్థం చేసుకోండి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరం అయితే గొప్పగా చెప్తున్నాం కానీ ఇప్పటికీ నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు ఒక సార్లు అనుకోండి ఇక్కడ ఉన్న ప్రజలపై కేవలం ఓట్ బ్యాంకు రాజకీయాలు తప్ప ఓట్ల కోసమే తప్ప ఇక్కడ ప్రజలపై ఏమాత్రం ఈ ప్రజలకు కనీస అవసరాలు తీర్చాలని ఇంకింత సోయి జ్ఞానం లేనందుకు మనం చింతిస్తున్నాం ఖచ్చితంగా ఇప్పటికైనా స్థానికంగా ఉన్న స్థానికంగా ఉన్న అధికారి ఎవరైతే గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు ఉన్నారో స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో ఖచ్చితంగా ఈ కాలనీకి నీళ్ల సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను